Andhra Pradesh లో పవన్ కళ్యాణ్ కనుక ఒంటరిగా పోటీ చేస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఫలితం వేరే ఉండేది, భిన్నమైన ఫలితాలు వచ్చాయి అని కామెంట్ కూడా చేశారు. నిజమే.
అవగాహన లేమితోటి, తన స్నేహితుడు ఓడిపోయాడు అనేటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ తోటి కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాటలు నేను దాన్ని పరిగణలో కూడా తీసుకోనని చెప్తాను. వాళ్ళకి అసలు Andhra Pradesh లో ఏం జరుగుతుందో అవగాహన లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, పార్టీ అభిమానులు కూడా కాదండి, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కొంతమంది ఆయన్ని ఇబ్బంది పెట్టినప్పుడు ధర్నాలు చేస్తామని అంటే ఆ రాష్ట్రంలో ఇక్కడ ఎందుకు అన్నాడు. మరి నీకెందుకు ఆ రాష్ట్రంలో నీకెందుకు ఇవ్వాలా? ఎవడు అడిగిండు నిన్ను?
ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా ప్రస్తావించారు. పిసిసి అధ్యక్ష స్థాయిలో ఉన్న షర్మిలని రాజకీయ పార్టీలు Andhra Pradesh లో పావుగా వాడుకున్నాయి, అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ బయటపడింది, వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, జస్ట్ పావుగానే వాడుకున్నారు కాబట్టే అనే అంశాన్ని కూడా అనిపిస్తుంది.
<laughs> నేను ఒక విషయం చెప్తానండి, అవగాహన లేమి చిల్లర రాజకీయం మాటలు అంటాను నేను. చెల్లెళ్ళ గురించి వీళ్ళు మాట్లాడతారా? జగనును కేటీఆర్ చెల్లెళ్ళ గురించి వీళ్ళు మాట్లాడతారా? ఒక వ్యక్తి ఏమో అంటే జగన్ ఏమో చెల్లెని నేను ఆస్తిలో వాటా ఇవ్వను, నువ్వేం చేసుకుంటావు అది చేసుకోమని తన్ని తరిమేసిండు బయటికి. నా అన్న దుర్మార్గుడని ఓ చెల్లి రోడ్డు మీద నిలబడి మాట్లాడుతుంది వాళ్ళ రోజున షర్మిల. ఈ మహానుభావుడు కేటీఆర్ సొంత చెల్లి జైల్లో మగ్గుతుంటే కనీసం వెళ్ళి చూడడానికి కూడా చేత కాదు. వీళ్ళు ఆడబిడ్డల గురించి చెల్లెళ్ళ గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళనేదో ఎవరో పావుగా వాడుతున్నారట. మీరు వాడతారు కదా వాళ్ళని పావులుగా, మీరు కదా వాళ్ళని ఉపయోగించుకునేది అనుక్షణం కూడా. ఎందుకు మాటలు, చిల్లర మాటలు, చిల్లర పంచాయతీలు పెట్టి ఏదో సాధిద్దాం అనుకుంటాడు కానీ అవుట్.
Telangana లో చెప్పండి,
నేను ఒక విషయం చెప్తానండి, ఇద్దరు దోస్తుల రాజకీయ జీవితం క్లోజ్. బీఆర్ఎస్/టీఆర్ఎస్ ఇంకేదన్నా స్లాష్ పార్టీ పేరు కూడా పెట్టుకోండి మీరు, వాళ్ళ రాజకీయ జీవితం క్లోజ్. అట్లనే జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ రాజకీయ జీవితం కూడా క్లోజ్. ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ.
మీరు ఇద్దరి ఫ్రెండ్స్ రాజకీయ జీవితం క్లోజ్ అంటున్నారు, కానీ ఒక 1 వీక్ బ్యాక్ కేసీఆర్ వ్యాఖ్యలు చూస్తే కనుక మళ్ళీ తెలంగాణలో brs party గెలుస్తుంది, 15 సంవత్సరాల అధికారంలో ఉంటుంది ఆయన చెప్పి.
కలలు కనడం తప్పని నేను అనను, కను కలలను సాకారం చేసుకునే దిశగా కూడా నువ్వు వెళ్తే మంచిగా ఉంటుంది. I wish you all the best. KCR గారికి ఆల్ the best చెప్తున్నా. వచ్చి మళ్ళీ కొట్లాడండి, కాకపోతే మళ్ళీ చిల్లర రాజకీయం చేయకండి, ప్రాంతాల బేస్డ్గా రాజకీయం అట్లాంటివి చేయకండి. నిజంగా ప్రజా సమస్యల మీద కొట్లాడదామంటే మేము కూడా మీకు సాథి ఇస్తాం, కాదంటలేం కదా. ప్రజా సమస్యల మీద మీరు కొట్లాడతాను అంటే మేము కూడా మీకు సాథి ఇస్తామంటున్నా నేను. కానీ మీరు మళ్ళీ చిల్లర రాజకీయాలు చేస్తామంటే మాత్రం ప్రజలు ఆల్రెడీ భూస్థాపితం చేసిండ్రు. ఇక మొత్తానికే 3 అడుగులో 4 అడుగులో లోపలికి పెట్టేసి ఇంకా కంప్లీట్గా కప్పెట్టేస్తారు.